శివాయ గురవే నమ శ్రీ గురుభ్యో నమ కార్తీక మాసం ఒకటవ రోజు వ్రతము వ్రత నియమాల గురించి వివరంగా తెలుసుకుందాం వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పిన కార్తీక వ్రత విధానం ముందుగా స్నానం గురించి కార్తీక స్నానం అంటే సూర్యుడు ఉదయించడానికి అరగంట ముందే స్నానం చేయాలి సముద్ర స్నానం చాలా విశేషమైనది లేదా నదీ స్నానము అంతకు లేదా చెరువు స్నానము అది కుదరకపోతే నూతి దగ్గర స్నానం చేయడం ఇది కూడా కాని పక్షంలో ఇంట్లోనే ఒక బకెట్ నీళ్లు తీసుకుని దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసి గంగా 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 అని గంగాదేవిని స్మరణ చేసుకుని గంగా యమున సరస్వతి గోదావరి నర్మదా సింధు కావేరి కృష్ణ అనే ఏడు నదులు ఏవైతే ఉన్నాయో సప్త నదుల్లో జలాలు దీంట్లో రాగాక అని ప్రార్థించి స్మరణ చేసుకుని స్నానం చేయాలి అది స్నాన విధానము సూర్య సూర్యోదయ పూర్వం స్నానం చేసి ఉదయానంతరం వ్రతం ఆరంభించే సంకల్పం ఉంటుంది దానికి నిషిద్ధమైన వస్త్రములు ఏంటంటే గంజి పెట్టిన వస్త్రములు వాడకూడదు కార్తీక మాసంలో ఎప్పుడూ వాడకూడదు కార్తీక మాసం మొత్తం వ్రతంలో ఉండడం వల్ల ఈ వ్రతం యొక్క విషయంలో దానము అని చెప్పి ఉన్నాయి దాంట్లో వ్రతం అయ్యాక ఒకరికి లేక ఇద్దరికి లేక ముగ్గురికైనా స్వయంపాక దానం ఇవ్వాలని వశిష్ఠులు వారు చెప్పారు దానంలో విశేషంగా చెప్పబడింది ఏంటంటే కంద బచ్చలి కూర బచ్చలి కూర మరియు కంద కలిపి కొంచెం బియ్యము కందిపప్పు మిగతావన్నీ కలిపి ఆహార స్వయం పాకంలో ఏవే ఉండాలి అంటే ప్రధానంగా బియ్యము ఎండు మిరపకాయలు పచ్చిమిరపకాయలు ఉప్పు పెసరపప్పు కానీ కందిపప్పు కానీ కొన్ని కాయగూరలతో కలిపి విశేషంగా కంద బచ్చలి కూర రెండు కలిపి మొదటి రోజు దానం ఇవ్వాలి దానం ఇచ్చేటప్పుడు అర్హుడైన ఇస్తూ నారాయణ నారాయణ అని నారాయణ స్మరణ చేస్తూ దానం ఇవ్వాలి ఈ దానానికి మొదటి రోజు నిషిద్ధమైనవి ఏంటంటే ఇవ్వకూడనివేంటంటే మినుములు మినపప్పు ఇవ్వకూడదు అలాగే ఉల్లిపాయ ముల్లంగి ఇవి నిషిద్ధం వెల్లుల్లి దోసకాయ కూడా నిషిద్ధమే అందుకని ప్రత్యేకించి దాన్ని శ్రద్ధ వహిస్తూ దానం ఇవ్వాలి ఇంకా పూజా విధానం ఏంటంటే ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఆవు నేతితో దీపం వెలిగించాలి వ్రతం అయిన తర్వాత వ్రతం అంటే కూర్చుని చేసుకునేది కాదు నియమం పాటించడాన్ని ఇక్కడ కార్తీక మాసంలో విశేషంగా వ్రతము అని అంటారు అందుకని కార్తీక మాసంలో పూజ అయిన తర్వాత వ్రతం అంటే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం తర్వాత దగ్గరలో ఉండే ఏదో ఒక దేవాలయానికో లేదా ఇంట్లోనైనా నేతితో దీపం వెలిగించి ప్రార్థన చేసి దాని తర్వాత భోజనం చేయాలి అంతకుముందు ప్రార్థన పూజ చేసేటప్పుడు బిల్వపత్రములతో విష్ణువునైనా సరే అమ్మవారినైనా సరే ఈశ్వరునైనా సరే రెండు బిల్వపత్రములైనా వేసి ప్రార్థన చేయాలి ఇక్కడ కొబ్బరి నూనెతో దీపం పనికిరాదు ఇది నిషిద్ధమైన దీప నూనెలో ఏదైతే ఉందో అది కొబ్బరి నూనె ఇలా గుర్తుంచుకుంటే ఇప్పుడు వ్రత కథ గురించి చెప్పుకుందాం నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరా సృష్ట నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం సర్వపాప హరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం గురుమేదేవా దామోదర నమోస్తుతే అని దామోదరుణ్ణి నమస్కారం చేసుకుంటూ సర్వపాపములను హరింపజేయగల పుణ్య పుణ్యప్రదానమైన ఈ కార్తీక వ్రతాన్ని చేద్దామని సంకల్పిస్తున్నాను స్వామి నిర్విఘ్నంగా ఇది జరిగేటట్టు ఆశీర్వదించు దామోదర అని ప్రార్థిస్తున్నారు నారాయణన్ నమస్కృత్య నరంజైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ అని ప్రార్థన చేసి పరిణామం కావాలంటే కలగాలంటే ఈ కాలంలో కార్తీక మాస వ్రతానికి మించిన వ్రతం మరొకటి ఉండదు అంటే కృత్తికా నక్షత్రం నాడు పౌర్ణమి ఉంటే దాన్ని కార్తీక మాసము అని అంటారనమాట ప్రతీ నెల రావడానికి మూలం ఏంటంటే చైత్రమాసం రావడానికి నక్షత్రం రోజు పౌర్ణమి వచ్చినప్పుడు దాన్ని చైత్రమాసము అని అంటారనమాట అలాగే విశాఖ నక్షత్రం నోడు పౌర్ణమి వస్తే వైశాఖ మాసము అలా ఒక్కొక్క నక్షత్రానికి పౌర్ణమి ఉన్నప్పుడు దాన్ని ఆ మాసంగా వర్ణిస్తారు అలాగే నకార్తీక కార్తీక అని ప్రా వేదవ్యాసులు వారు చెప్పారు స్కాంద పురాణంలో కార్తీక మాసానికి సమానమైన మాసం ఇంకొకటి లేదు అని కార్తీక మాసానికి సమానమైన మాసం ఇంకొకటి లేదు అనడానికి కారణం ఏంటంటే కార్తీక మాసంలో తులారాశి తులారాశిలో సూర్యుడు అలాగే చంద్రుడు కృతిగా నక్షత్ర సంబంధంతో ఉండడం వల్ల అగ్ని చంద్రుడు సూర్యుడు ముగ్గురు కలగలిపిన మాసంగా ఉంటుంది ఈ ముగ్గురు కలగలపడం అంటే అగ్ని అనేది విష్ణువు యొక్క ముఖం కుడి కన్ను సూర్యుడు ఎడమ కన్ను చంద్రుడు అలాగే శివుడికి కుడి కన్ను సూర్యుడు ఎడమ కన్ను చంద్రుడు మూడవ కన్ను అగ్ని ఇలా ఒక్కొక్కరికి అగ్ని చంద్ర సూర్య కలయికలతో దర్శనం ఉంటుంది కార్తీక మాసంలో అటు విష్ణువుకి చాలా విశేషమైనది ఇటు పర నారాయణుడికి చాలా విశేషమైనది ఇటు మహేశ్వరుడికి చాలా విశేషమైనది అన్నమాట దీన్ని చెప్తూ సంకల్పంలో మొదటి రోజు వ్రత కథ ఏంటంటే వశిష్ఠ మహర్షి వారు ఒక గొప్ప యజ్ఞం చేయాలని సంకల్పించారు ఆ యజ్ఞాన్ని లోకో లోక కళ్యాణం కోసమే సంకల్పించారు లోక కళ్యాణము అనగా ఆ సమయంలో కొంత అనావృష్టి రావడం వల్ల వర్షాలు సరిగ్గా లేకపోవడం వల్ల భూమి యొక్క జలపాతం తగ్గడం వల్ల జల వనరులన్నీ తగ్గిపోతుంటే అది చూసి తట్టుకోలేక వసిష్ఠహాముని సంకల్పించారన్నమాట అది సంకల్పించినందుకు నవరాత్రులు పూర్తయ్యేంత వరకు ఆయన అమ్మవారి యొక్క ఆరాధన చేసి విజయదశమి రోజు అమ్మవారి యొక్క ఆరాధన పూర్తి చేసుకుని అప్పటికప్పుడు బయలుదేరి తన వెయ్యి మంది శిష్యులతో బయలుదేరి నగరానికి చేరుకున్నారు నగరంలో వశిష్ఠుల వారు జనక మహారాజు దర్శనానికై వచ్చారనమాట వెంటనే జనక మహారాజు వారు బయటికి సపరివారంగా వచ్చి ఈ వెయ్యి మంది శిష్యులతో కూడిన వశిష్ట మహాముని సాధారణంగా ఆహ్వానించి అతిథి సత్కారములన్నీ చేసి సుఖాసీనుల కమ్మన్నారు సుఖాసీనులయిన తర్వాత జనక మహారాజు మహర్షి వారి యొక్క ఆజ్ఞ తీసుకుని ఆయన కూడా కూర్చుని ఆయన మహాముని చూసి ఇలా అడగసాగారు అటువంటి నిష్కామ్యతుడైన ఒక మహారాజు చేత ధనాన్ని తీసుకుని దాని నుంచి లోక కళ్యాణహితమైన యజ్ఞయాగాదులు చేస్తే చాలా మంచిది అని వశిష్ఠుల వారు సంకల్పించి మిథిలా నగరానికి వచ్చారనమాట ఈ మిథిలా నగరానికి రావడము జనక మహారాజు దగ్గర ఇది కోరడము కోరిన తర్వాత జనక మహారాజు ప్రార్థన పూర్తయ్యేంత వరకు కార్తీక మాసంలోనే మీరు సంకల్పించడానికి కారణం అసలు ఆ కార్తీక మాసం విశేషమేంటి ఈ విషయాలు తెలుసుకుందామని ఆలోచన జనక మహారాజు మనస్సులో రావడంతో జనక మహారాజు వశిష్ఠుల మహా మహాముని చూసి స్వామి నాకేమి ఆజ్ఞాపిస్తారు నన్ను ఏం చేయమంటారు అని అడుగుతాడు అలా అడిగితే అప్పుడు వశిష్ఠ మహాముని కోరే కోరేది ఏంటంటే యజ్ఞానికై ఓ జనక మహారాజా నేను చేయబో యజ్ఞం లోక కళ్యాణార్థమే చేయబోతున్నాను అది నైమిషారణ్యంలో చేయబోతున్నాను దానికి నాకు కోటి నిష్కాసములు కావాలి అని ప్రార్థిస్తారు దానికి జనక మహారాజు కోటియన్ స్వామి రెండు కోట్లైనా తీసుకోండి దేవుడు దేవి వల్ల మీలాంటి మహానుభావుల యొక్క అనుగ్రహం వల్ల నా సంపద ఎప్పుడూ పూర్తిగా నిండి ఉంది మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు అని అంటారు నిష్కాసము అంటే పన్నెండు గ్రాములు ఉన్న ఒక బంగారుపు కాసుని నిష్కాసము అంటారు అలాంటివి కోటి నిష్కాసములు కావాలి అని అడుగుతారనమాట కోటి నిష్కాసములు చాలు అని మహాముని వారు చెప్పగా దాన్ని విని జనక మహారాజు గారు సరే స్వామి ఇస్తాను అంతకుముందు నాదొక చిన్న విన్నపము అని ప్రార్థిస్తారు ఏంటి అంటే ఆయన మనసులో ఎందాక వచ్చినట్టుగా ఈ కార్తీక మాసం అంటే ఏంటి ఎందుకు కార్తీక మాసం అన్ని నెలల్లో చాలా విశేషమైనది ఈ మాసానికి విశేషమైన వ్రతము రోజుకొక విధానమైన స్నాన విధానము పూజా విధానము అని ఉన్నాయని విన్నాను దాని గురించి నాకు తెలియజేస్తారా అని ప్రార్థిస్తాడు అలా ప్రార్థించగా వశిష్ఠుల వారు సాక్షాత్ వశిష్ఠుడే కూర్చుని జనక మహారాజుకు చెప్పిన వృత్తాంతము ఇది రాసింది వేదవ్యాసుడు వారు పురాణాలన్నీ రాసింది వేదవ్యాసుడైనా చెప్పింది ఋషికి చెప్పి ఋషిగా చెప్పింది వశిష్ఠుల వారు విన్నది రాజ అయిన జనక మహారాజు గారు ఇలా చెప్పడం మొదలెడతారు కార్తీక మాసం అనేది చాలా విశేషమైనది కృతికా నక్షత్రంలో చంద్రుడు ఉండగా తులారాశిలో సూర్యుడు ఉండగా వచ్చే రాశిని కార్తీక మాసము అని అంటారు అంటూ ఈ కార్తీక మాసం విశేషం ఏంటంటే బ్రహ్మలోకంలో మొత్తం మూడు కోట్ల నదులు ఉన్నాయి ఆ నదులన్నీ స్త్రీ రూపాలు ధరించి భూలోకంలో ఉన్న జలములలో ప్రవేశిస్తాయి ఆ జలం నదీ జలం అవ్వచ్చు లేదా నూతి జలం అవ్వచ్చు అసలు జలము అని దేన్నైనా భావిస్తే దేన్నైనా జలము అని చూడగలిగితే ఆ అన్ని రకములైన జలములోనూ ఈ మూడు కోట్ల మంది మూడు కోట్ల నదులు స్త్రీ రూపంలో ఆవాహన చేసి ఉంటాయట వాటిని ఎందుకు అంటే ఇంతకుముందు ఇత పూర్వం భాద్రపద మాసం కృష్ణపక్షం పితృపక్షాలు నడిచినప్పుడు పితృదేవతలందరూ భూమికి వచ్చి తమ తమ పరంపరాగతమైన వంశస్థులచే శ్రాద్ధాది కర్మల ద్వారా ఇచ్చినవన్నీ తీసుకుని స్వీకరించి వెళ్తారు తదనంతరం కార్తీక మాసం వచ్చేసరికి దేవతలందరూ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడితో సహా దేవతలందరూ భూలోకానికి వస్తారు ఎందుకంటే బ్రహ్మలోకంలో ఉండే నదులు జీవరూపం తీసుకుని రూపంలో ఈ ప్రపంచంలో ఉండే అన్ని జలాలయందు ఆవాహన చెంది ఉంటాయన్నమాట అందుకని ఈ కార్తీక మాసంలో అలా స్నానానికి చాలా విశేషమైన ఫలితము రెండవది ఉపవాసానికి అంతకన్నా విశేషమైన ప ఫలితము ఉంది కార్తీక మాసం ఉపవాసం చాలా పవిత్రమైనది ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండటం ఉప సమీపే అనే రెండు శబ్దాలకు అర్థం సమీపముగా ఉండుట ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా ఉండుట అని అర్థం అనమాట అంటే ఉపవాసం అనే పేరుతో ఆహారాన్ని అదుపులో పెట్టండి అని చెప్పడం ఇక్కడ సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి ఈశ్వరారాధన సంకల్పించుకుని సూర్యాస్తమయం వరకు ఏమీ తినకుండా అవసరమైతే జలం మాత్రమే తీసుకుని శక్తి ఉంటే శక్తి లేకపోతే ఉప్పు తగలకుండా పళ్ళు పలహారాలు ఏదైనా సరే తీసుకుని రాత్రి వరకు ఉపవాసం ఉండి సంధ్యాకాలం తర్వాత నక్షత్రాలు వస్తే ఆ నక్షత్రాలు వచ్చిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని ఈశ్వరారాధన గుళ్ళో కానీ ఇంట్లో కానీ చేసి ఆవు నేతతో దీపారాధన చేసి అప్పుడు శుద్ధమైన స్వచ్ఛమైన ఆహారాన్ని దేవుడికి నివేదించి తినాలి దాన్ని నక్తము అని అంటారు ఆ నక్తోపవాసమే కార్తీక మాసంలో చాలా విశేషమైనది అలాగే దీ ఉపవాసం వల్ల విపరీతమైన భాగ్యము భోగము కలుగుతాయి అలాంటి భోగభాగ్యాలు కలిగే పాపాలు తొలగిపోయే పరిపూర్ణమైన వ్రతాలలో ఒక వ్రతం కార్తీక మాస వ్రతం ఈ కారణంగా వ్రతం చేసుకోవడం అంటే ఆదివారం నాడు రాత్రి నక్తం భోజనం చేసి వ్రతం చేసుకుని తర్వాత సోమవారం మొత్తం ఏమీ తినకుండా మంగళవారం రాత్రి మళ్ళీ ఈశ్వర ఆరాధన చేసి భోజనం చేయడం ఇలా విశేషమైన వ్రతం కూడా చేసుకోవచ్చు ఇలా ఎలాగైనా ఎలా కుదిరితే అలాగా ఉపవాస క్రమాన్ని పాటిస్తూ సూర్యోదయానికి ముందే శుద్ధ జలాలతో స్నానం చేసి ఆ రోజు మొత్తం ఎప్పుడూ నిత్యము ఈశ్వరస్మరణ చేసుకుంటూ స్మరణ చేసుకుంటూ సంధ్యాకాలం తర్వాత నక్షత్రాలను దర్శనం చేసుకుని దగ్గరలో ఉండి గుడిలో కానీ ఇంట్లో కానీ దేవతడికి విష్ణుమూర్తికో నారాయణుడికో బిల్వాలతో రెండు బిల్వాలైన వేసి అర్చన చేసి ఒక దీపారాధన ఆవునేతితో పెట్టుకుని తదనంతరం భోజనం చేయడాన్ని కార్తీక వ్రతంలో మొదటి భాగంగా ఉపవాస వ్రతము అని అంటారు అని చెప్తూనే ఈ కార్తీక మాసం మొత్తం చేయవలసిన నియమాల్లో ఒక నియమంగా చెప్తూ శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం నివేదనం అని అంటారు అంటే శ్రవణం వినడము మంచి మాటలు వింటూ కార్తీక పురాణ వ్రత కథ వింటూ కథాకాలక్షేపం మంచి కథాకాలక్షేపం చేస్తూ కీర్తనం దేవుడి యొక్క పాటలు భజనలు పాడుతూ విష్ణు స్మరణము నారాయణ స్మరణము దామోదర స్మరణము ఈశ్వర స్మరణము చేస్తూ పాదసేవనం పాదసేవనం అంటే శ్రీరాముల వారికి ఆంజనేయ స్వామి చేసిన దాన్ని పాదసేవ అంటారు మరి మన కాలంలో ఏంటి అంటే గురువులైన వారికి సేవ చేసుకోవడము దగ్గరలో ఉండే దేవాలయాలకు వెళ్ళి దేవాలయ శుద్ధిపరచడాన్ని పాదసేవ అని అంటారు భక్తులు అక్కడ చాలామంది రాకపోకలు జరగడం వల్ల ఇబ్బందులు జరుగుతాయి కదా చెదారాలు ఏదైనా అయి ఉంటే వాటిని అన్నింటినీ శుభ్రపరచడాన్ని పాదసేవ అని అంటారు అలాంటి పాదసేవ కూడా చాలా విశేషమైనది అలాగే అర్చనం దేవత అర్చన చేసుకోవడము వందనము భక్తులకి భగవంతుడికి ఇద్దరికీ నమస్కార భావనతో నమస్కారం చేయడము దాస్యము భావంతోనే దేవు దేవుడికి సేవ చేసినా సేవభావంతోనే భక్తులకి సేవ చేసినా సేవభావంతోనే చేస్తూ గుళ్ళల్లో వచ్చే వారికి కావాల్సిన సదుపాయాల గురించి కుదిరినంత వరకు వీలైనంత శక్తితో ఎంత కుదిరితే అంత సేవ చేసుకోవడము సఖ్యము అందరితోనూ మిత్రత్వంతో ఉండడం సఖ్యము అంటే ప్రేమతో ఉండడం ప్రేమతో ఉండడం అంటే ఈ ప్రపంచంలో నన్ను నేను ప్రేమించుకున్నంతగా ప్రపంచంలో ఇంకెవ్వరినీ ప్రేమించను ఇది నియమం ఇది ఎక్కడైనా ఇదే సత్యం అసత్యం కానిది ఇది ఒకటే ఇక్కడ ఏంటంటే సఖ్యము అనే దానికి అర్థం ఏంటంటే నాలో నేను నన్ను నేను నా విషయాన్ని నేను నా ధర్మాన్ని నేను నా గురించి నేను అనే నేను అనే పదాన్ని ఎంత భావోద్వేగంతో నేను చూస్తానో అలాగే ప్రతి జీవిని ప్రతి మనిషిని చూడాలి ఎవరినైనా ఏదైనా కోపంతో ఒక మాట అన్నాను అంటే దానివల్ల వచ్చే బాధ చాలా విశేషంగా ఉంటుంది అటువంటి బాధని నేను తట్టుకోగలనా నన్ను ఎవరైనా అంటే నేను తట్టుకోగలనా తట్టుకోలేనప్పుడు నేను ఇంకొకరిని ఎలా అంటాను ఆ మాట అనే విషయాలతో సహా ఇలాంటి విషయాలు నాతో నేను సమానంగా ఎవరినైనా చూస్తేనే దీన్నే సంస్కృతంలో పండితుల వారు అంటారు పండిత అంటే ఎఫ్ పశ్చితి స పండిత ఎవరైతే మాతృవత్ పరదారేషు పర స్త్రీల ఎందు అమ్మస్వరూపాన్ని చూస్తారో పరద్రవ్యేషు లోష్ఠవతు పరద్రవ్యములను లోటువత్ అంటే నీచాతి నీచమైంది ఏదైనా ఉంది అంటే అది ఇంకొకటి యొక్క ద్రవ్యము అంటే ధనము నేను దొంగతించాలనో లేదంటే వాటి డబ్బులు దొబ్బేయాలనో వారి దగ్గరను తీసేసుకోవాలనో ఇలాంటి ఏ ఆలోచన నాకు రాదు ఎందుకంటే నాకు ఆ ద్రవ్యం చాలా నిమ్నమైనది అని ఎలా అయితే భావించి ఉంటాడో ఆత్మవత్ సర్వభూతేషు అన్ని సర్వ అన్ని భూతముల ఎందు అంటే అన్ని ప్రాణుల ఎందు తనని తాను ఎలా చూసుకుంటాడో తన్నే పండితుడు అని అంటారు అనమాట ఎ స పండిత అలా సఖ్యము అనే మాటకి నన్ను నేను ఎంత ప్రేమిస్తానో అలా అందరినీ అంత బాగా ప్రేమించే ప్రేమించగలిగితే దాన్నే సఖ్యము అని అంటారు ఆఖరిగా ఆత్మ నివేదనము ఈ నివేదనం అంటే సర్వం ఈశ్వరార్పణమస్తు అనే శబ్దాన్ని మనస్సులో ఎప్పుడూ తలుచుకుంటూ ఉండాలి ఒకవేళ ఎవరైనా సాయం అడిగి అది మీరు చేయగలిగి చేస్తే నేను చేశాను అనే ఆలోచన కన్నా ఈశ్వరుడిచే చేయించబడింది ఇది ఇది ఈశ్వరుడికే చెందుతుంది అని సంకల్పించి ప్రార్థన చేసుకోవడం అనమాట అటువంటి మహత్తరమైన ఆలోచనతో ఉండడమే ఆత్మనివేదము ఆత్మనివేదనము అని అంటారు అన్నమాట అటువంటి విషయాలన్నీ చెప్తూ ఇలా చాలా విషయాలు చెప్పుకుంటూ కార్తీక మాసం యొక్క విశేషం గురించి వశిష్ఠ మహాముని ఆరంభించారు ఇలా మొదటి రోజు వ్రత కథ సంపూర్ణము రేపటి రోజు రెండవ కథ రెండవ రోజు కథ నియమాల గురించి తెలుసుకుంటాం శివాయ గురవే నమ శ్రీ గురుభ్యో నమ